జిల్లా ఏలేశ్వరం వినోద్ మిశ్రా నగర్లో సీపీఐ ఎమ్మెల్ చారు మజుందార్ జూలై ఇరవై ఎనిమిదిన అమరవీరుల యాబై మూడవ సంస్మరణ వారోత్సవాల్లో భాగంగా సీపీఐ ఎమ్మెల్ వినోద్ మిశ్రా పార్టీ నాయకత్వంలో ఘనంగా నిర్వహించారు ఎంఎల్ ఆర్గనైజింగ్ కమిటీ కార్యదర్శి కుసిరెడ్డి గణేశ్వరరావు ముఖ్య అతిథిగా పాల్గొని కార్యక్రమం నిర్వహించారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ జూలై ఇరవై భారత కమ్యూనిస్ట్ ఉద్యమ చరిత్రలో గొప్ప విప్లవకారులలో ఒకరైన సిపిఐ ఎంఎల్ ప్రధాన కార్యదర్శి కామ్రేడ్ చారు మజుందార్ కు ఆయన యాబై మూడవ బలిదానం వార్షికోత్సవం సందర్భంగా మేము మా అత్యంత గౌరవప్రదమైన నివాళులు అర్పిస్తున్నామన్నారు ఈ సందర్భంగా కమ్యూనిస్ట్ ఉద్యమ పురోగతికి తమ సర్వస్వాన్ని త్యాగం చేస్తున్న మన దివంగత నాయకులు మరియు గొప్ప అమరవీరులందరికీ మేము మా అత్యంత గౌరవప్రదమైన నివాళులు అర్పిస్తున్నామన్నారు మహిళా సంఘ నాయకురాలు గండేటి రాగమణి గుమ్మడి పాదాలమ్మ యువజన సంఘ నాయకులు కందుల కాంతి కుమార్ ఆదివాసి గిరిజన సంఘ రాష్ట్ర నాయకులు రెడ్డి ఆనంద్ పాల్ గుణపు సాయి కందుల కృపా ప్రసాద్ కందుల వరలక్ష్మి చందక ప్రసాద్ కొంతం రాజు సోమరాజు తదితరులు పాల్గొన్నారు పెట్టి పశ్చిమ బెంగాల్ పార్టీ వాళ్ళు ఆయన శత్రుహింసలు గురి చేసి ఆయన్ని చాలా రోజులు ఇబ్బందులు పెట్టి చంపి ఆయన బాడీ కూడా ఇవ్వనివ్వకుండా చేసినటువంటి ఈ సిపిఎం పార్టీ చాలా నికృషమైనటువంటి పార్టీ అని మేము తెలియపరుస్తూ ఉన్నాం ఎందుకంటే ఆ వేళ పేదల కోసం నక్షలబరి ఉద్యమం నిర్మించినటువంటి చారు మజుందారు అలాగే ఎందరో మహానుభావులు ఈ యొక్క త్యాగాలు చేసి బలిదానాన్ని ఇచ్చినటువంటి ఈ యొక్క జూలై ఇరవై ఎనిమిది మేము స్మరించుకుంటా ఉన్నాం అయినా ఈవేళ నిరుపేదలైనటువంటి దళిత పేద నిరుపేదలందరికీ కూడా పోరాట భూమి కోసం భక్తి కోసం విముక్తి కోసం ఈవేళ ఈ పేదోళ్ళందరికీ దారి చూపినటువంటి ఒక మహోన్నతమైనటువంటి వ్యక్తి సారు చెందారు అయిన బాటలో ఈవేళ దేశం ప్రపంచవ్యాప్తంగా నక్సల వరి ఉద్యమించింది ఈవేళ ఆపరేషన్ ఖగార్ పేరుతో ఈ మోడీ అమిత్ షాలు ఈ నక్షల బరిని అణివేయాలని చూస్తూ ఉన్నారు కానీ అది సాధ్యం కాదు నక్షల బరి ఎప్పుడు అలసపడదు అది ఎప్పటికీ కూడా అది ఆశయాలు ఎప్పుడు బతికి ఉంటాయి దాన్ని ఎవరు చంపలేరు అంచేత ఈ యొక్క సిపిఎంఎల్ పార్టీ ఒక భవిష్యత్తులోనే ఇంకా ముందుకెళ్ళే అవకాశం ఉంటుంది తప్ప ఇది పోదు ఇది పేదల పెండి తినటువంటి సిఎంఎల్ పార్టీ దీన్ని ఎవరు మరవలేనటువంటి ఈ యొక్క ఆశయాలను ఎవరు మరవలేరు ఈ యొక్క భూమి కోసం ముక్తి కోసం ముక్తి కోసం నిత్యం పోరాటాలు ఇంకా జరుగుతూనే ఉంటాయి ఈవేళ ఇరవై తొమ్మిది రాష్ట్రాల్లో నక్సల్ బరి ఉంది కానీ ఆపరేషన్ పేరుతో నేను నడిచమైన వేలాది మంది అమరవీరులను ఈ యొక్క పారాటే బలగాలతో మోడీ ఎమ్మెల్యేలు చంపేస్తా ఉన్నారు కానీ వాళ్ళు చనిపోయిన ఉద్యమం సారు వాళ్ళ ఆశయాన్ని చంపలేరు వాళ్ళ యొక్క విధానాన్ని సరలేరు అంచేత సిపిఎంఎల్ పార్టీ ఎప్పుడు జీవితం ఉంటుంది ప్రజల్లోనని నేను ఈ సందర్భంగా తెలియదు